శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైనటువంటి కానుకల్ని మహిళల కోసం ఈసారి, అంటే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నటువంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో ఉన్న వారికి అందించారు. అలానే అక్కడ ప్రత్యేకతలు ఏంటి, ఎవరెవరు ఈ చీరలకి సంబంధించి కానీ లేదా కానుకల విషయంలో కానీ ఎవరెవరిని ఇందులో ఇన్వాల్వ్ చేశారు, జనసేన పార్టీ నాయకులు దగ్గరుండి మరి పర్యవేక్షించినటువంటి సందర్భం ఇది. పెద్ద వర్షం పడుతున్నప్పటికీ కూడా సక్సెస్ఫుల్గా ఏపీలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. మనతో పాటు చందు శ్రీనివాస్ గారు, పొలిటికల్ అనలిస్ట్. చందు శ్రీనివాస్ గారు, నమస్కారం.
నమస్కారం అండి.
అన్నయ్య పసుపు కుంకుమ అనే పేరుతో పవన్ కళ్యాణ్ గారు మొదటిసారిగా ఈ సొంత నియోజకవర్గంలో ఈవెంట్ చేశారు. ఏంటి అసలు ఈ ఈవెంట్ స్పెషాలిటీ ఏంటి? ఎందుకు సొంత నియోజకవర్గం అంటే ఆటోమేటిక్గా ఎలాగో ఆయన కాబట్టి చాయిస్ తీసుకున్నారు అనుకోవచ్చు, బట్ అక్కడ ప్రాధాన్యం ఏంటి, ఈరోజు చేయడానికి కారణం ఏంటి?
డెఫినెట్గా అంటే శ్రావణ శుక్రవారం ప్రతి మహిళకి అది చాలా ఇంపార్టెంట్. తన కుటుంబం బాగుండాలని, తన భర్తలు బాగుండాలని, తన రాష్ట్రం బాగుండాలని అనేక రకాల కోరుకొని సాంప్రదాయంగా చేసుకునేది వరలక్ష్మి వ్రతం. ఈ రోజున ఆయన్ని ఒక గౌరవప్రదంగా ఎమ్మెల్యేని గెలిపించడంతో పాటు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా అవటానికి కారణమైన ఆ నియోజకవర్గ మహిళలకి ఆయన 12,000 మందికి ఇవ్వటం అంటే మామూలు విషయం కాదు. 12,000 మందికి బొట్టు పెట్టి తర్వాత పసుపు కుంకుమ ఇచ్చి తర్వాత చీర కూడా ఇవ్వటం అంటే అందులో శ్రీపాద గయ క్షేత్రంలో శ్రీపాదగయ క్షేత్రంలో అమ్మవారి దగ్గర ఆ గుడిలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు దానికి ముఖ్య అతిథిగా ఇప్పుడు ఆయన తరపున ఆయన బిజీ షెడ్యూల్లో ఉన్న నాగబాబు గారు కూడా కొద్దిగా ఇంపార్టెంట్ పనుల్లో ఉండటం వల్ల వాళ్ళ మిస్సెస్ అంటే పవన్ కళ్యాణ్ గారు వదిన గారు పద్మజ గారు నేతృత్వంలో, తర్వాత అదేవిధంగా హరిప్రసాద్ గారు ఎమ్మెల్సీ, తర్వాత కేకే గారు, వీళ్ళందరూ కలిపి సొంతంగానే ఇది అంటే ప్రభుత్వంతో సంబంధం లేక పసుపు కుంకుమతో పాటు చీర ప్రతి మహిళకి, అంటే పిఠాపురం నియోజకవర్గమే కాకుండా దానికి పవన్ గారు ఇస్తున్నారంటే మా అన్నయ్య ఇస్తున్నారనే ఇదితో పక్కనున్న కాకినాడ నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల నుంచి గొల్లప్రోలు, మిగతా కాకినాడ మిగతా ప్లేసుల నుంచి కూడా మహిళలు వచ్చారు.
పాదగయ పసుపు కుంకుమ గిఫ్ట్ ఇచ్చారు చీర. ఓకే ఓకే
అంటే విపరీతమైన వర్షంలో కూడా రావటం అంటే మాకు మా పవన్ గారు ఇచ్చారనే ఒక ఫ్యామిలీ, అంటే మా ఫ్యామిలీ మా కుటుంబం కదా మా ఎమ్మెల్యే అనే ఆలోచనతో ఒక మంచి సాంప్రదాయానికి శ్రీకారం చుట్టింది. గతంలో ఏ ఎమ్మెల్యే కూడా ఇంత స్థాయిలో ఇవ్వటం అనేది లేదు. 12,000 మందికి చీరలు ఇవ్వటం అంటే ఈ చీరలు పూర్తిగా ఈరోజు వర్షం వల్ల కొంతమందికి అంది, మిగతా వాళ్ళకి అందలేకపోతే సెప్టెంబర్ 2 ఆయన బర్త్డే సందర్భంగా ఇద్దామని చెప్పేసి అక్కడ నిర్ణయించుకోవడం జరిగింది.
ఓకే ఓకే. అంటే అసలు అక్కడ ఉండేటువంటి ఈ పూజా కార్యక్రమాలకి ఏమైనా ప్రత్యేకత ఉందా, లేదంటే శ్రావణ శుక్రవారాలను దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు ఏర్పాట్లు చేశారా?
అక్కడ శ్రీపాదగయ క్షేత్రం అనేది చారిత్రాత్మక నేపథ్యం అండి. తర్వాత పూర్వ ఆమె అమ్మవారికి చాలా ప్రసిద్ధి ఉంది.
పురుహూతిక అమ్మవారు అక్కడ లాస్ట్ టైం రామ్ చరణ్ వీళ్ళందరూ కూడా వచ్చి పూజలు చేశారు.
పూర్తిగా అమ్మవారిని వెళ్ళారు, పూజ చేశారు, చాలా పవిత్రత.
ఆ ప్లేసు తర్వాత ఏదైతే ఆధ్యాత్మిక నగరంగా చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ చారిత్రాత్మక నేపథ్యం, అక్కడున్న గుడులు, ఆ సాంప్రదాయాలు గౌరవించుకుంటూనే అకేషను శ్రావణ శుక్రవారం కాబట్టి ఈరోజు పూజలు చేసుకుంటే మంచి జరిగిద్ది ప్రతి మహిళకి, ప్రతి కుటుంబంలో అనే ఉద్దేశంతో సామూహిక వరలక్ష్మి వ్రతం చేసిన ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా పసుపు కుంకుమతో పాటు చీరలు ఇవ్వటం అనేది సరికొత్త సాంప్రదాయం.
అవును
అంటే ప్రతి ఆడపడుచు ఇప్పుడు పిఠాపురం ఆయన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఎమ్మెల్యే గారు కాబట్టి, డిప్యూటీ సీఎం గారు కాబట్టి ఆ ప్రజలకే అందుతుంది. మా నియోజకవర్గం ఉంటే మాకు కూడా వచ్చాయి కదా ఆలోచనలు కూడా కొంతమంది ఉంటారు.
అవును అవును అవును.
ఎందుకంటే మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు చూసి ఈ కూటమికి సాలిడ్గా ఓటేశారు కాబట్టి వాళ్ళకి దాన్ని గుర్తుపెట్టుకొని ఆయన ఎంతమందికి 12,000 మందికి పైన చీరలు పంచడం అనేది ప్రతి ఒక్కరు ఆహ్వానించదగ్గ పరిణామం.
సో ఆయన ఇక శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం ఇవన్నీ సెంటిమెంట్లు పక్కన పెడితే సెప్టెంబర్ 2వ తారీఖు చాలా పెద్ద ఎత్తున ఉంటాయి అంటున్నారు. సో సెప్టెంబర్ 2వ తారీఖు పిఠాపురంలో ఎలా ఉండొచ్చు స్పెషల్?
డెఫినెట్గా అంటే ఇప్పుడు కొంతమందికి అంది, కొంతమందికి అందని వాళ్ళకి చీరలు ఇస్తారంట, మిగతా వాళ్ళకి మొక్కలు. అంటే సామాజిక చైతన్యంతో మీరు సామాజిక బాధ్యతగా నా అభిమానులు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో పాల్గొనండి ఈ వన మహోత్సవంలో. దాంతోపాటు నాకింటే 55 సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారు అడుగు పెట్టబోతున్నాడు రేపు 2వ తారీఖు. నాకిచ్చే గౌరవం ఏంటంటే మీరు మొక్క నాటితే అది 10 మందికి ఉపయోగపడిద్దనే ఆలోచనతో ఆయన ఈరోజు వన మహోత్సవం స్టార్ట్ అయింది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన బర్త్డేని ప్రతి ఒక్కరికి బాధ్యతగా, అంటే సామాజిక బాధ్యతగా వీడియో సందేశం ద్వారా కూడా నేను చెప్పడం జరిగింది.
ఆయన మొక్కల పెంపకం యాక్చువల్గా అయితే వన మహోత్సవం ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి మొక్కల పెంపకం, గ్రీన్ బెల్ట్, గ్రీన్ కవర్ పెంచడం ఇవన్నీ ఒక ఎత్తు. కానీ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజుకి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా స్పెషల్ అరేంజ్మెంట్స్ చేస్తారు. పిఠాపురంలో అలాంటి సెలబ్రేషన్స్ ఏమైనా ఉంటాయా?
డెఫినెట్గా ఉంటాయి, ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే పిఠాపురం శాశ్వత చిరునామా సార్ కేశవ్ గారు. మీరు కుప్పం ఎట్లయితే చంద్రబాబు నాయుడు శాశ్వత చిరునామా, రేపు పిఠాపురం కూడా శాశ్వత చిరునామా అయింది. కాబట్టి ఆ నియోజకవర్గ ప్రజలు అనేక రకాల సాంస్కృతిక కార్యకలాపాలు కావచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక కార్యకలాపాలు కావచ్చు, ఈ మొక్కలు నాటికే సామాజిక చైతన్యం కావచ్చు, ఏదైనా కానీ వాళ్ళు ఇన్నోవేటెడ్గానే పిఠాపురం ప్రజలు చేయడానికి నిర్ణయించుకున్నారు. మీరన్నట్టు not only ఒక నియోజకవర్గానికి పరిమితం కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులు 55వ జన్మదినోత్సవ ఏర్పాట్లు చేయడానికి, ఘనంగా చేయడానికి సిద్ధమైంది.
ఓకే. సో ఇప్పుడు ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమంలో ఏమన్నా మిగులు తగులు ఉంటే మళ్ళీ 2వ తారీఖున, ఎందుకంటే ఇది పూజా కార్యక్రమం, ఆ వేదిక టెంపుల్ దగ్గర జరిగేటువంటి కార్యక్రమంలో మాత్రమే ఇస్తారని చెప్పి అన్నారు.
2వ తారీఖు పంచితే
తర్వాత ఏర్పాట్లు జరుగుతాయి దీనికి.
తర్వాత ఏర్పాట్లు జరుగుతాయి.
రైట్, thank you Srinivas గారు. ఇది పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా తన నియోజకవర్గం పైన దృష్టి పెట్టారు. మహిళలకి సంబంధించి శ్రావణ శుక్రవారం పూజలు చేసుకోవడం అనేది పురోహిత అమ్మవారి దగ్గర వరలక్ష్మి వ్రతం చేయడం అనేది ఒక సంప్రదాయంగా వస్తుంది. ఆ వరలక్ష్మి వ్రతం చేయడానికి వచ్చినటువంటి ఆడపడుచులందరికీ కూడా అన్నయ్య పసుపు కుంకుమ రూపంలో ఇచ్చినటువంటి కానుకలని జనసేన నాయకులు ఇది చెప్తున్నారు. ఇక 2వ తేదీన కూడా పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ పిఠాపురంలో ఉంటాయి. అలానే ఇప్పుడు చీరలు అందుకోలేని వారికి అప్పుడు ఏర్పాట్లు కూడా చేసే అవకాశాలు ఉన్నాయని చంద్ర శ్రీనివాస్ గారు అంటున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.